మొన్నటి దినాన్న లాజర్ గారు అడుగుతా ఉన్నారు, సార్ మీరు ఒక మీటింగ్లో మైకు ఎవరికో ఇచ్చేసి కిందకి దిగిపోయారంట కదా అని అన్నాడు ఆయన. అంటే సన్నివేశం చెప్తా ఉన్నాను, జరిగింది అది. నాకు పిచ్చ కోపం వచ్చి ప్రసంగం మధ్యలో ఆపేసి ఇచ్చేసాను. ఎందుకు వచ్చానంటే రెండు సందర్భాల్లో జరిగినాయి, 2 ఒకేషన్స్. ఒకటి, మీటింగ్ స్టార్ట్ అయింది, మెసేజ్కి పిలవకముందు అన్నారు, సార్ ఎంపీ గారు వస్తారు సార్, హర్షకుమార్ గారు ఎంపీ వస్తారు సార్ అన్నాడు. వస్తే ఆయన వెనక కూర్చోపెట్టండి, మెసేజ్ అయిన తర్వాత ముందుకు తీసుకురండి, మధ్యలో ముందుకు తీసుకొచ్చి డిస్టర్బ్ చేయొద్దు, లేదంటారా ఆగమంటే ఆగుతాను, ఆయన స్టేజ్ ఎక్కి కూర్చున్నాక నేను వాక్యం చెప్తాను. వద్దండి మీరు వాక్యం చెప్పండి, మేము డిస్టర్బ్ చేయమన్నారు. వాళ్ళు ముందుకొచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయనకి దండలేసి అన్ని హడావిడి చేశారు. I'm sorry అని మైక్ ఇచ్చేసి వెళ్ళిపోయాను నేను. That's all. ఇంకో సందర్భం, మింట్ కాంపౌండ్లో ఖైరతాబాద్ మీటింగ్ జరుగుతుంది, క్రిస్మస్ మీటింగ్. దానికి Telangana deputy chief minister Rajaiah వస్తున్నాడు అని చెప్పారు. సేమ్ చెప్పాను, రాజయ్య గారు వస్తే కింద కూర్చోపెట్టండి, స్టేజ్ మీదకి వద్దు, కింద కూర్చోపెట్టండి, నేను వాక్యం చెప్తాను, అప్పుడు ఆయన పైకి ఎక్కించండి, ఆయన పైన ఉంటే వాక్యం చెప్పడం బాగోదన్న. వచ్చి స్టేజ్ ఎక్కిస్తున్నారు, ఎక్కిస్తుంటే రాజయ్య గారు అక్కడ కూర్చోండి అనన్న. తక్కువని కూర్చున్నాడు ఆయన. వాక్యం అయిపోయింది. వాక్యం అయ్యేదాకా పక్కన కూర్చున్న వాళ్ళు చేతులు నలుపుకుంటున్నారు. ఎందుకనంటే వీడు డిప్యూటీ సీఎంని కూర్చోమన్నాడేంటి అనేసి. మీటింగ్ అయిపోయింది, వచ్చాను, గట్టి గట్టిగా అరుస్తున్నారు, ఏం ఆడుతున్నాను, డిప్యూటీ సీఎంని ఎట్లా అడుగుతామని. రాజయ్య గారు సైలెంట్గా ఉన్నాడు. ఆయనతో అన్నాను, సార్ ఈ టైంలో మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటి, మీకు పొజిషన్ ఇచ్చింది దేవుడు, ఆ దేవుణ్ణి కాదంటే వారం రోజుల లోపల మీ పొజిషన్ పోద్దన్న. ఐదో రోజు పోయింది ఆయన position. Fifth day gone. క్రైస్తవులు ఎందుకని మన దేవునికి విలువైనవరు? క్రైస్తవులు ఎందుకని మన వాక్యానికి విలువైనవరు? Why don't we have that kind of devotion? ఒక హిందూ మాంత్రికుడు ఉంటే, పూజారి ఉంటే, చీఫ్ మినిస్టర్ని షర్ట్ ఇప్పే అంటే ఇప్పాడా? చీఫ్ మినిస్టర్ని సాష్టాంగ పడమంటే పడ్డా? చీఫ్ మినిస్టర్ని చెప్పులు ఇప్పేయమంటే ఎప్పుడా? కానీ పాస్టర్లు ఒక ఎంపీ వస్తే అంత దాకెందుకు, ఒక కౌన్సిలర్ కార్పొరేటర్ వస్తే రండి సార్ చెప్పులు వద్దులే సార్, మీరు వద్దులే సార్.
ఏమండి, మనకి సిగ్గు లేదండి? Don't we have shame?
సందర్భంగా ఇంకో మాట కూడా చెప్తా. మన సిస్టర్ గారితో వచ్చిన టీం అవతల మంత్రి గారు వస్తే ఆమెను కూర్చోబెట్టిన ప్రసంగాలు ఏందని ఇప్పటికి 2-3 సార్లు వాళ్ళు చూసి చిరాకు పడి ఉంటారు నాకు తెలిసి. కానీ ఇక్కడ ఇది దేవుని సన్నిధి కాబట్టి రాజులైనా, అధికారులైనా, మంత్రులైనా, సామాన్యులైనా అందరూ దేవుని దగ్గర దీనులే. ఇప్పుడు నేను ఆపాను అనుకో, దేవుణ్ణి తృణీకరించినట్టు అయింది. అది నాకు పాపం, అందుకే ఆపలా. మరోలా అనుకోవద్దు, దేవుని స్థానం దేవునిదే. ఆమేన్. ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉండండి, నన్ను తిట్టుకోవాకండి. ఆ పాయింట్కి వద్దాం. ఎక్కడొచ్చి ఆగాం? ఇబ్బంది పడుతూ ఉంటారు, అందుకని నేను ఉన్న సంగతి ఓపెన్గా చెప్తున్నా.
ఆరోగ్య శాఖ మంత్రివర్యులు విడదల రజని గారు మన మధ్యలో ఉన్నారు. మరి వారు మనకి శుభాకాంక్షలు తెలియజేస్తారు. సమయాన్ని రెండు మాటలు అప్పగిద్దాం.